Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. రండి, నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం దేవుడు పరిశుద్ధుడు, ఆయన కనుదృష్టి కూడా పరిశుద్ధమైనది. ఏ విధంగానో కొన్ని లేఖన భాగములు మనం జ్ఞాపకం చేసుకొని ఉదయకాలమందు ఈ కార్యక్రమంలో దేవుని స్తుతిద్దాం. హబక్కూకు గ్రంథము మొదటి అధ్యాయము, హబక్కూకు గ్రంథము మొదటి అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. నీ కనుదృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైనది కదా. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలమందు ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో పరిశుద్ధుడైన Jesus Christ వారిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. పరిశుద్ధుడు అనే మాటలో ఆయన్ని మనం రకరకాలుగా అనేక విధాలుగా మనం ఆయన గురించి మనం తెలుసుకుంటూ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అందులో ఒకటి, ఆయన ఎంత పరిశుద్ధుడు అంటే ఆయన కనుదృష్టి కూడా పరిశుద్ధమైనదే. ఇక్కడ మనం చదువుకున్న మాటలో నీ కనుదృష్టి అనగా మన రక్షకుడు, మన దేవాతి దేవుని కనుదృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైనది. ఎంత శ్రేష్టమైన మాట. మన కనుదృష్టిని చూసినట్లయితే ఇక మన కనుదృష్టి గురించి మనం ఎంత తక్కువ చెప్పినా చెప్పుకుంటే మంచిది. ఎందుకంటే మన కనుదృష్టి సమస్తము పాపానికి సంబంధించినయే. నమ్ముకోని వారి సంగతి మనం పక్కనే, నమ్ముకున్న విశ్వాసులు కూడా వాళ్ళ దృష్టి పాపపుకు సంబంధించిన దృష్టిగా మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు చూసే చూపు దురాశ, వాళ్ళు చూపే చూపు పాపం, వాళ్ళు చూసే చూపులోనే ఎంతో శాపానికి, పాపానికి, వాక్యానికి విరుద్ధమై ఉంటున్నాయి. కానీ మన దేవుడు, మన రక్షకుడు, ఆయన కనుదృష్టి ఎలాంటిదంటే దుష్టత్వమును కూడా చూడలేనంత నిష్కలంకమైనది, అంత కలంకము లేనిది, మచ్చలేనిది, పవిత్రమైనది, పరిశుద్ధమైనది, నిర్దోషమైనది, నిష్కలంకమైనదిగా చూస్తున్నాం. ఏంటి తెలుసా? ఆయన కనుదృష్టి. అంటే ఆయన కనుదృష్టి నిష్కలంకమైనదిగా మనం చూస్తూ ఉన్నాం. ఎంత శ్రేష్టమైన, ఎంత పరిశుద్ధమైన వాడో మనం చూస్తున్నాం. ఈ లేఖన భాగం యొక్క సారాంశం మన దేవాతి దేవునిలో ఉన్న పరిశుద్ధ లక్షణం. ఆయన మాటలు పరిశుద్ధమైనవే, ఆయన క్రియలు పరిశుద్ధమైనవే, ఆయన జన్మము పరిశుద్ధమైనవే, ఆయన చేసిన బోధలు పరిశుద్ధమైనవే, ఆయన చేసిన అద్భుత కార్యములు పరిశుద్ధమైనవే. బేసిక్గా ఆయన పరిశుద్ధుడు, ఆయన కనుదృష్టి కూడా పరిశుద్ధమైనవే.
ఆయన మాట్లాడాలి కూడా దుర్మాటలు, చెడ్డ మాటలు పలికేవాడు కాదు. ఇక్కడ మనం చదువుకున్న మాటలో నీ కనుదృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైనది, దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైనది. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాటను మనం చదివినట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14వ వచనం చదివితే, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14వ వచనం, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి, పరిశుద్ధతను లేకుండా ఎవరును ప్రభువుని చూడరు. పరిశుద్ధత లేకుండా ఎవరును ప్రభువుని చూడరు. ఆ పరిశుద్ధుడైన యేసును చూడాలంటే, ఆ పరిశుద్ధుడైన కనుదృష్టికి నిష్కలంకమైన కనుదృష్టిని చూడాలంటే, దుష్టత్వమును కూడా చూడలేనంత నిష్కలంకమైన ఆ పరిశుద్ధ కనుదృష్టిని ఎవరైనా ఆ పరిశుద్ధుడిని చూడాలి అంటే, ఎందుకంటే ఆయన కనుదృష్టి పరిశుద్ధమైనది, ఆయన కనుదృష్టి దుష్కార్యమును చూడలేక దుష్టత్వమును చూడలేనంత నిష్కంకలమైనది. మరి అంత పరిశుద్ధుడిని ఒకవేళ మనం చూడాలి అనుకుంటే మనం కూడా ఎలా ఉండాలి అని ఇక్కడ చదువుతున్నారంటే, పరిశుద్ధత లేకుండా ఎవరినూ ప్రభువుని చూడలేరు. ఒక పరిశుద్ధుడిని చూడాలంటే ఇంకొక పరిశుద్ధుడికే సాధ్యం. ఒకని పరిశుద్ధత కనుదృష్టి, ఇంకొకని పరిశుద్ధత పాపముగా ఉంటే అవి రెండు మ్యాచ్ అవ్వవు. కానీ ఇక్కడ మన దేవుని యొక్క కనుదృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైనదిగా ఉంది. పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభువుని చూడలేరు. ఎందుకంటే ఆ పరిశుద్ధుడైన, ఆ తేజోమయమైన ఆ యేసుని మనం ఒకవేళ మన కనుదృష్టితో, మన ఆత్మ నేత్రాలతో, ఆత్మీయ నేత్రాలతో, మన శారీరక నేత్రాలతో మనం చూడాలంటే మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలి. ఎందుకంటే ఆయన కనుదృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైనది. ప్రియులారా, మత్తయి రాసిన సువార్త మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. ఎవరిని చూస్తారు? ఆయన మాత్రం దుష్టత్వమును కూడా చూడలేడు. భూమి మీద ఎన్నో దుష్కార్యాలు జరుగుతున్నాయి. మనం బైబిల్ గ్రంథంలో అనేక దృష్టాంతాలు చూస్తాం. నోవాహు దృష్టాంతంలో మనం చూసిన, లోతు దృష్టాంతంలో మనం చూసిన, సొదొమ గొమొర్రా పరిస్థితుల్లో మనం చూసిన, ఉదాహరణకి కొన్ని చెప్పుకుంటాం. ఎన్నో దుష్కార్యాలు ఈ భూప్రపంచం మీద జరుగుతుంటే పరిశుద్ధునైన ఆయన తన కనుదృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైన ఆ కనుదృష్టి, పరిశుద్ధమైన కనుదృష్టి భూమి మీద జరుగుతున్న దుష్కార్యాన్ని చూసి కూడా ఆయన మౌనం వహిస్తున్నాడంటే కేవలం మన మీద ఆయన చూపిస్తున్న కృప, మనం ఇంకా రక్షింపబడాలని, మనం ఇంకా పరిశుద్ధంగా ఉండాలని, మనం ఇంకా దేవునికి ఇష్టంగా ఉండాలని, ఇంకా మనం పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి పరిశుద్ధుడైన ఆయన్ని చూడాలన్న ఆశతో ఆయన ఇంకా సహనముతో కలిగి ఉంటున్నారు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచేదరు. పరిశుద్ధుడైన ఆ పరిశుద్ధుడిని చూడాలంటే హృదయము శుద్ధిగా ఉంటేనే పరిశుద్ధుడైన Jesus Christ వారిని మనం చూస్తాం. కాబట్టి ఇంత గొప్ప హృదయ శుద్ధిని మనకు దయచేసిన ఆ దేవుణ్ణి మనందరం దేవుణ్ణి చూసాం. మన ఆత్మీయ నేత్రాలతో దేవుని వాక్యాన్ని మనం చదువుతున్నాం. వాక్య రూపంలో యోహాను సువార్త మొదటి అధ్యాయం మనం చదువుతాం కదా, దేవుడు వాక్యమైన ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణంగా మన మధ్యలో నివాసం చేసింది. మనం చూడగలుగుతున్నామంటే దేవుడు మన హృదయాన్ని శుద్ధి చేశాడు. అందుకే మనం దేవుని స్తుతించాలి. మనం దేవుణ్ణి చూడగలుగుతున్నామంటే పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభువును చూడలేరు. మనల్ని పరిశుద్ధపరిచిన ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. 11వ కీర్తన, 11వ కీర్తన 4వ వచనం. యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు, యెహోవా సింహాసనము ఆకాశమందున్నది, ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు, తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. ఏంటి ఆయన కనుదృష్టి అంటే? దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైన పరిశుద్ధ కనుదృష్టితో ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు. అంత మాత్రమే కాదు, వాళ్ళని పరిశీలిస్తున్నాడు. నీ దేహంతో జరిగించే ప్రతి కార్యాలు, నీ ఊహలతో, నీ తలంపులతో, నీ చూపులతో, నడవడికతో, ప్రవర్తనతో చేసే ప్రతి కార్యాలని నరులను కన్నులారా చూస్తున్నాడు. ఆయన తన పరిశుద్ధమైన దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైన కనుదృష్టితో వారిని పరిశీలిస్తూ ఉన్నాడు. ఎంత పరిశుద్ధుడిగా మనం చూస్తున్నాం. ఈ లేఖన భాగములన్నిటి సారాంశం ఆయన యొక్క పరిశుద్ధత, ఆయన కనుదృష్టి యొక్క పరిశుద్ధతను జ్ఞాపకం చేసుకోవటానికి ఈ లేఖన భాగములన్నీ మనం చదువుతూ ఉన్నాం. సామెతల గ్రంథం 15వ అధ్యాయం, సామెతల గ్రంథం 15వ అధ్యాయం 3వ వచనం. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండెను. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉండును, చెడ్డవారిని మంచివారిని. ఆయన చూడలేని ప్రాంతం ఏమి లేదు, ప్రతి స్థలం ముందు ఆయన ఉన్నాడు. ఆయన ఓన్లీ మంచివారినే చూస్తాడా? కాదు. ఆయన ఓన్లీ చెడ్డవారినే చూస్తాడా? కాదు. దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైన ఆయన కనుదృష్టి చెడ్డవారిని చూస్తున్నాడు, మంచివారిని చూస్తున్నాడు, ప్రతి స్థలమందు చూస్తున్నాడు. ఎంత గొప్పగా ఆయన యొక్క నేత్రాలు, ఆయన యొక్క కళ్ళు, అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన ఆయన, నిష్కలంకమైన కన్నులు కలిగిన ఆయన, దుష్టత్వమును చూడలేనంత పరిశుద్ధ నేత్రములు కలిగిన ఆయన ప్రతి స్థలమును చూస్తున్నాడు, ప్రతి నరులను పరిశీలిస్తున్నాడు, చెడ్డవారిని చూస్తున్నాడు, మంచివారిని చూస్తున్నాడు, అందరినీ చూస్తున్నాడు, నరులను కన్నులారా చూస్తున్నాడు. అయితే ఆయన ఎవరు చూడగలరంటే కన్నులారా ఆయనను చూసే ఆ గొప్ప భాగ్యం విశ్వాసులమైన మనకి ఆయన దయచేశాడు. లూకాసు వార్త 16వ అధ్యాయం 16వ అధ్యాయం 15వ వచనం. ఆయన, మీరు మనుష్యుల ఎదుట నీతిమంతులను అనిపించుకునేవారు కానీ దేవుడు మీ హృదయముల ఎరుగును. మనుష్యులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము. దేవుడు మీ హృదయములను ఎరుగును. ఆయన మీరు మనుషుల ఎదుట నీతిమంతులు, మనుషుల ఎదుట పరిశుద్ధులమని అనిపించుకుంటున్నాడు, కానీ దేవుడు మన హృదయములను చూస్తూ ఉన్నాడు. ఆయన తన పరిశుద్ధమైన నేత్రాలతో ఆయన మనల్ని చూస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఐదవ కీర్తన 4వ వచనము నుంచి 6వ వచనం వరకు మనం చదివితే, నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు, డాంబికులు నీ సన్నిధిన నిలువలేరు, పాపము చేయు వారందరూ నీకు అసహ్యులు, అబద్ధమాడు వారిని నీవు నశింపచేయుదు, కపటమును చూసి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు అసహ్యులు. కపటమును చూసి దుష్టత్వమును చూడలేనంత పరిశుద్ధమైన నేత్రాలు యెహోవా, నీవు దుష్టత్వమును చూచి ఆనందించే దేవుడు కావు. ఎందుకంటే ఆయన దుష్టత్వమునే చూడలేని కన్నులు, ఇంకా దుష్టత్వమును చూచి ఆయన ఏం ఆనందించగలడు? దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు, చెడుతనము నాకు నీ యొద్ద చేటు లేదు, పాపము చేయి వారందరూ నీకు అసహ్యులు, కపటమును చూసి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులరా. కాబట్టి పరిశుద్ధుడైన ఆ యేసు ప్రభు వారిని మనము చూడగలిగే ఆ గొప్ప ధన్యత దేవుడు మనకి ఆత్మీయంగా ఆయన్ని చూసే ధన్యత, ఆయన వాక్యాన్ని కన్నులారా చదివే ధన్యత, ఆయన వాక్యాన్ని ప్రకారం జీవించే ధన్యత మనకు దయచేశాడు. కాబట్టి మనం చదువుకున్న వాక్యంలో ఆయన పరిశుద్ధుడు, ఆయన కన్ను దృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైనది, దుష్టత్వమును చూడలేనంత పవిత్రమైనది, దుష్టత్వమును చూడలేనంత పరిశుద్ధమైనది. పరిశుద్ధత లేకుండా ఎవరూ ప్రభువుని చూడలేరు. మనం ప్రభువుని చూసే గొప్ప భాగ్యం దేవుడు దయచేశారు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మన హృదయాన్ని శుద్ధి దయచేశాడు. ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు, తన కన్ను దృష్టి చేత అందరినీ పరిశీలించుచున్నాడు. ఆయన కన్నులు పరిశుద్ధమైన కన్నులు ప్రతి స్థలమందు ఉన్నాయి. చెడ్డవారిని ఆయన చూస్తున్నాడు, మంచివారిని ఆయన చూస్తున్నాడు. మనుషులు ఎదుట పరిశుద్ధులమని అనిపించుకున్నా కానీ మన హృదయములను చూచేవాడు, అసహ్యమును తట్టుకోలేనివాడు పరిశుద్ధుడైన ఆ యేసుక్రీస్తు వారిని ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకుని మనసారా మనం ఆయనను స్తుతిద్దాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, నీవు దుష్టత్వమును చూసి ఓర్వలేని నిష్కలంకమైన నీ దుష్టత్వమును జ్ఞాపకం చేసుకునే భాగ్యం దయచేసినందుకు వందనాలు. అవునైనా మీ కనుదృష్టి పరిశుద్ధమైనది, మీరే పరిశుద్ధుడిగా మాకు కనిపిస్తున్నారు. మీరు ప్రతి స్థలమందు మమ్మల్ని చూస్తున్నారు, మమ్మల్ని పరిశీలిస్తున్నారు, చెడ్డవారిని మంచివారిని అన్నీ చూస్తున్నారు. కానీ మేము మిమ్మల్ని చూడాలంటే మేము కూడా పరిశుద్ధులుగా ఉండాలని మీరు చెప్పారు. పరిశుద్ధులుగా మమ్మల్ని మార్చినందుకు, పరిశుద్ధులుగా మమ్మల్ని ఉంచినందుకు మనసారా మిమ్మల్ని స్తుతిస్తూ యేసుక్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.